Holi పండుగ హిందువుల ముఖ్యమైన పండుగలలో ఒకటి. ఈ పండుగను రంగుల పండుగగా కూడా పిలుస్తారు. భారతదేశంతో పాటు ఇతర దేశాల్లో కూడా ఈ పండుగను ఆనందంగా జరుపుకుంటారు. కానీ హోలీ పండుగ ఎందుకు జరుపుకుంటారు ఇప్పుడు తెలుసుకుందాం. హోలీ పండుగకు సంబంధించి హిరణ్యకశిపుడు మరియు ప్రహ్లాదుడు కథ ప్రసిద్ధి చెందింది. హిరణ్యకశిపుడు స్వయంనే దేవుడిగా భావించుకునే రాక్షసుడు. కాని అతని కొడుకు ప్రహ్లాదుడు మహావిష్ణువు భక్తుడు. హిరణ్యకశిపుడు తన కుమారుడు విష్ణువుని పూజించడం చూసి కోపం తెచ్చుకుని అతన్ని చంపాలని అనుకుంటాడు. అతని సోదరి హోలిక ఆమెకు అగ్నిలో దహించకుండా ఉండే వరం ఉండేది. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని హోలిక ఒడిలో కూర్చోపెట్టి దహించాలని ప్రయత్నించాడు. కాని అగ్ని హోలికను కాల్చేసి ప్రహ్లాదుడు మాత్రం ప్రాణాలతో బయటపడ్డాడు. అందుకే హోలికా దహనం అనే సంస్కారం హోలీ ముందు రోజు జరుపుకుంటారు. ఇది చెడ్డదాన్ని నాశనం చేయడాన్ని సూచిస్తుంది. మరియు అలాగే మరో ప్రాచీన కథ ప్రకారం శ్రీకృష్ణుడు మరియు రాధా ప్రేమకథకు సంబంధించి హోలీ పండుగను జరుపుకోవడం ఆనవాయితీ. కృష్ణుడు తన నీలిరంగు చర్మంతో రాధా తెల్లని చర్మాన్ని పోల్చి బాధపడ్డాడు. ఆ విషయానికి గమనించిన శ్రీకృష్ణ తల్లి యశోద రాధపై రంగులు పోయాలని సూచించింది. అప్పటి నుండి ప్రేమ మరియు స్నేహానికి చిహ్నంగా హోలీ పండుగలో రంగులు చల్లుకుంటారు. 1. చెడు మీద మంచి విజయాన్ని గుర్తు చేస్తుంది. 2. హోలీ దుర్విధులను మర్చిపోయి అందరితో స్నేహంగా ఉండమని చెబుతుంది. రంగులు సంతోషాన్ని, ఉల్లాసాన్ని తీసుకువస్తాయి. సో మీ అందరికీ హోలీ పండుగ గురించి పూర్తిగా అర్థం అయింది అనుకుంటున్నా. మీ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. హోలీ పండుగను ఆనందంగా జరుపుకుని మీ జీవితాన్ని రంగులతో నింపుకోండి. Thanks for watching. Jai Sri Krishna.